Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా ఉండే రోడ్ సైడ్ బండ్ల మీద చేసే మూడు రకాల ఫేమస్ పునుగులను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. బయట వర్షం పడుతుంటే లేదంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ పునుగులు అయితే పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు, అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. తిని ఈ పునుగుల టేస్ట్ అచ్చం బయట కొన్నట్టే వస్తాయండి, అంత అద్భుతంగా ఉంటాయండి. ఇలా గనక చేస్తే పిల్లలైతే ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పునుగులను చూద్దాము. ముందుగా దోశ పిండితో పునుగులు చూద్దాం.
ఉంటుందండి. ఇప్పుడు చట్నీని పక్కకు పెట్టి పునుగులకు పిండి తీసుకుందామండి. ముందుగా ఇక్కడ నేను దోశ బ్యాటర్ని రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను దోశ వీడియో చేశానండి. దాంట్లో ఈ కొలతలతో చేసిన దోశ పిండి మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. రెండు కప్పుల దోశ బ్యాటర్ తీసుకోవాలండి. అదే ఒక కప్పు ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు తీసుకోవాలి. పిండిని మనం కాస్త గట్టిగానే రుబ్బుకొని తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసుకుంటే మనకు పైన లేయర్ క్రిస్పీగా వచ్చి చాలా టేస్టీగా వస్తాయండి పునుగులు అయితే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా పునుగులు మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. మీరు కావాలంటే దీంట్లో ఆనియన్, పచ్చిమిరపకాయలు అవి వేసుకోవచ్చండి. బట్ నేను ఇక్కడ స్ట్రీట్ స్టైల్ చేస్తున్నాను కాబట్టి జీలకర్ర మాత్రమే వేస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మంట నుంచి ఇలా మనం పునుగులు వేసుకోవాలండి. చిట్టి చిట్టి పునుగులను వేసుకోవాలి చిన్నగా. మనకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని పునుగులను వేసుకోవాలండి. ఇలా చూడండి, మనం వేస్తుంటేనే పైకి వచ్చేస్తాయండి. అవి ఫ్రై అవుతూ పైకి వచ్చేస్తాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. స్ట్రీట్ స్టైల్ వాళ్ళు ఇదే విధంగా చేస్తారండి. మనకు కడాయిలో ఎన్ని పడితే అన్ని పునుగులను వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచుకొని మనం మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీ హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుందండి. లో ఫ్లేమ్లో ఉంచితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. ఈ ఈ పునుగులు అయితే అసలు ఆయిల్ చాలా తక్కువ పీలుస్తాయండి. ఇలా అన్ని వైపుల్లో తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అన్ని వైపుల్లో ఈక్వల్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలి గరిటెలోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పునుగులన్నింటినీ ఇలా జాలి గరిటెలో తీసుకోవాలి. చక్కగా రౌండ్గా చాలా బాగా వస్తాయండి. ఇదే విధంగా మిగతా పునుగులన్నింటినీ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. మీరు కూడా తప్పకుండా ఇలా దోశ పిండి చేసినప్పుడు నెక్స్ట్ రోజు పునుగులు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులో ఈక్వల్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తిప్పుతుంటే మనకు అన్ని వైపులు ఒకటే కలర్ వస్తుందండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు చాలా ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాలి గరిటెతో ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం తీసేసుకొని ఇదే విధంగా మిగతా వాటన్నిటిని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటాయో అదే విధంగా వస్తాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా గనక మీరు చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి, అంత రుచిగా ఉంటాయి. ఇక్కడ మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చట్నీతో తింటే రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా ఉండే మైసూర్ బోండాలను తయారు చేసే విధానాన్ని చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు, బాగా బీట్ చేసుకున్న ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు మైదా తీసుకోవాలండి. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. పైన లేయర్ క్రిస్పీగా రావడానికి దీంట్లో పావు కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల సూజీ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటే చూడండి, అది రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. బోండాలకు టెక్స్చర్ చాలా బాగా వస్తుంది సూజీ వేయడం వల్ల. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఫ్లఫీగా రావడానికి బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. వేసి ఆల్ ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగా మనం పెరుగులో బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా పెరుగులో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు బోండాలు అంత బాగా వస్తాయండి. షేప్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతోనే మిక్స్ చేస్తే చాలా ఫ్లఫీగా వస్తుందండి.
చూడండి, ఇలా పిండి కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు వేళ్ళతో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా వేళ్ళతో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ తీసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ కరివేపాకు ఏమో ఒక పది నుంచి పన్నెండు సన్నగా తరిగి తీసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు రెండు నుంచి మూడు సన్నగా తరిగి తీసుకోవాలండి. కావాలంటే మీరు ఒక వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర అయినా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను జీలకర్ర వేస్తలేదండి దీంట్లో.
పేలవు కూడా.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బోండాలు ఇదే విధంగా ఇలా ఎడ్జెస్ నుంచి కాస్త లేపుతూ ఇలా డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా ఇక్కడ చిన్న పిండి ముద్ద వేసి చూస్తున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్లో బోండాలను డ్రాప్ చేసుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేస్తే వేసుకోవాలండి. చాలా క్రిస్పీగా పైనుంచి లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. పుల్లటి పెరుగు తీసుకుంటే బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే దాని ప్లేస్లో మీరు లెమన్ అయినా వేసుకోవచ్చండి. లెమన్ పిండుకున్నా కానీ పుల్లగా చాలా బాగా వస్తాయండి. తీయటి పెరుగు వేసుకున్న వాళ్ళు దాంట్లో లెమన్ వేసుకోవాలండి. నిమ్మకాయ చుక్కలు వేసుకోవాలి. ఒక half tea spoon one tea spoon దాకా వేసుకోవాలి. ఇప్పుడు బోండాలను ఇలా తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు బోండాలు ఫ్రై చేసేటప్పుడు మనము హై ఫ్లేమ్లో చేయొద్దండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది. అదే లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో ఉంచి మంటను మనం ఫ్రై చేసుకుంటే లోపటి వరకు బాగా ఫ్రై అయ్యి పిండి పిండి లేకుండా చాలా బాగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా జాలిగరిటలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా బోండాలు కూడా ఫ్రై చేసి తీసుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లోపల నుంచి బాగా వేగుతాయండి బోండాలు. ఇలా గరిటెతో తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే మనకు అన్ని వైపుల్లో ఈక్వల్గా అవుతాయండి. లేకుంటే ఒకవైపు కాలితే మరోవైపు కాలవు, సరిగా ఫ్రై అవ్వవు. ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం తీసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. ఇలా అన్నిటినీ తీసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా అంత బాగుంటాయండి. ఇలా పుల్లటి పెరుగు వేసుకోవడం వల్ల బోండాలకు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. పైన లేయర్ క్రిస్పీగా ఉండడం వల్ల తింటుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి.
చూడండి, ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి. చూడండి, పైన లేయర్ ఇలా క్రిస్పీగా ఉందండి. తుంచితే కూడా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమంటారండి. వీడియో
ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి బియ్య పిండితో పునుగులు ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. పొడి బియ్యపిండి మాత్రమండి, మీరు రెడీమేడ్గా వచ్చే పిండి అయినా తీసుకోవచ్చు. దీంట్లో ఒక కప్పుకు హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. సూజీ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు చూడండి, అది మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలండి. దీనివల్ల క్రిస్పీగా వస్తాయి. ఇలా సూజీ మనం వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి బోండాలు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. దీంట్లో కొంచెం పుల్లటి పెరుగు వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొలతలు చెప్తున్నాను చూడండి. ఒక కప్పు బియ్య పిండికి హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఒకటేసారి వాటర్ ఎక్కువ వేస్తే పిండి మనకు పల్చగా అయిపోతుందండి. చూసుకుంటూ వేసుకోవాలండి. బోండాలకైతే ఎలా మిక్స్ చేసుకుంటామో పిండి సేమ్ అదే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. ఇలా బాగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా పిండిని మిక్స్ చేస్తే మనకు బోండాలు అంత బాగా వస్తాయండి. ఇలా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక fifteen to half an hour వరకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మాత్రం ఒకవేళ టైం లేకపోతే మీరు ఒక ఐదు నిమిషాలైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఆనియన్ వేసుకోవాలండి. ఒకటి మీడియం సైజ్ తీసుకున్నాను.
ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు సన్నగా తరిగి తీసుకున్నానండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా కర్రీ లీవ్స్ వేసుకోవాలి, సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా, వంట సోడా హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా పిండిలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. సోడాను మాత్రం మనము బోండాలు వేసేటప్పుడు మాత్రమే మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకుని పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తుంది అంత బాగా వస్తాయండి. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా ఉండొద్దండి. ఒకవేళ మీకు పిండి పల్చగా అయితే దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండి అయినా లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా మనం బోండాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా
ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిదనం ఉంటుంది. ఫ్లేమ్ని సిమ్లో ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి బోండాలు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేస్తూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా జాలిగరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి బోండాలను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మైదా పిండి వాడకుండా కూడా మనం ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులో ఇలా తిప్పుతూ ఫ్రై చేస్తే ఈక్వల్గా ఫ్రై అవుతాయండి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా జాలిగరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుందండి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే పైన క్రిస్పీగా బాగుంటాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. మైదా పిండి వేయకుండా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలా మైదా పిండి తినని వారు బియ్య పిండితో ఇలా బోండాలు చేసుకొని తినేయచ్చండి. అచ్చం హోటల్లో ఎలా ఉంటాయి అలా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, తుంచి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చినాయి, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.